ఒకప్పుడు గంట వీడియోలు, 2 గంటల వీడియోలు, 3 గంటల వీడియోలు అంటే అంతా చూసేవాళ్ళు. ఇప్పుడు 1 మినిట్ రీల్కి వచ్చింది అది. ఆ యొక్క అప్డేటెడ్ వర్షన్ని దృష్టిలో పెట్టుకొని మనం 2026లో కొత్తగా మనం రూపకల్పన చేసుకోబోతున్నాం. రెండు, పిఎంసి యొక్క ఆర్థిక వ్యవస్థను బలపరచడానికి ఏవేవి చేయాలో అవన్నీ కూడా అద్భుతంగా ప్లాన్ చేశాం. 2026లో అవన్నీ చక్కగా మనం ముందుకు తీసుకెళ్తాం. మూడు, ఏ విధంగానైనా సరే వారిచ్చిన సహాయ సహకారాలే ఈ రోజు పిఎంసి. మీ అందరికీ హృదయపూర్వక చెప్పండి సార్.
నా కోరిక ఒకటి. ఎందుకంటే సరే, వినూత్నమైన కార్యక్రమాలు చేస్తుండ్రు. గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళని ఎవరు గుర్తించరు, ఎవరికి పరిచయం ఉండదు. వాళ్ళని మేడం చేశాను. అట్లా ఒక 100 డాక్యుమెంట్లు తయారు చేస్తే దాన్ని హిందీ, ఇంగ్లీష్ చేసి ఒక వరల్డ్ వైజ్ ఒక యూట్యూబ్ ఛానల్స్ రెవల్యూషన్ క్రియేట్ చేద్దాం. దానికి అయ్యే ఖర్చులో 50% నేను ఇస్తాను. దానికి ఒక ప్రాపర్గా ప్లాన్ చేసి అది చేద్దాం, ర్యాలీస్ అవన్నీ చేద్దాం. చలో, thank you. గట్టిగా.
ఆనంద్, ఒక్క నిమిషం. ఇప్పుడు.